జీవన ప్రమాణాలు క్రియేట్ చేసే వ్యవస్థ ఆర్థిక వ్యవస్థలో ఆర్థిక అసమానత తగ్గించే వ్యవస్థకు శ్రీకారం చుడతాం దట్ ఈస్ అవర్ ఎయి ఓకే మా బనకచర్ల ఎవరికి నష్టం లేదు కొంతమంది మాట్లాడుతున్నారు ఇది కరెక్ట్ కాదు తెలంగాణలో కొన్ని ప్రాజెక్టులు నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే దేవాదాయలు నేనే పురాదులు వేశాను ఆ రోజు లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాను శ్రీశైలం ఎస్ఎల్బిసి ఇప్పుడు మాధవరెడ్డి కెనాల్ అది చూసిన తర్వాత ఆ రోజు నేను దేవాదుల ప్రాజెక్టు కూడా లిఫ్ట్ ఇరిగేషన్ సాధ్యమని గోదావరి పైన ఆ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాం అదే సమయంలో ఇక్కడికి వచ్చిన తర్వాత ఆంధ్రాలో పుష్కర తాటిపూడి రెండు లిఫ్ట్ ఇరిగేషన్లు తీసుకొచ్చాను తర్వాత కొన్ని వీళ్ళు దేవాదుల ఇవన్నీ కూడా వచ్చాయి రాజశేఖర ఉన్నప్పుడే ఎల్లంపల్లి అన్నారు అది రాలేదు అది కూడా పెద్ద స్కామ్ అయ్యింది తర్వాత ఈరోజు వీళ్ళు దేవాదాలు తీసుకొచ్చారు గోదావరిలో నీళ్లున్నాయి పైన ఉండేవాళ్ళు వాడుకుంటారు కిందంలో వాడుకోవచ్చు రెండు వేల టీఎంసీ నీళ్లు సగటున వంద సంవత్సరాలు సముద్రంలోకి పోయినాయి సముద్రంలోకి పోయే నీళ్లు ఒక రెండు వందల టీఎంసీ ఇక్కడ కానీ అక్కడ కానీ వాడుకుంటే రాష్ట్రాలు బాగుపడతాయి తెలుగు కమ్యూనిటీ బాగుపడుతుంది నీటి సమస్య పరిష్కారం అవుతుంది ఆ విషయమే నేను పదే పదే